కార్తీక దీపం సీరియల్ ద్వారా మోనితగా మనందరికీ కూడా చాలా ఫేమస్‌గా తెలిసిన అమ్మాయి శోభా శెట్టి. అయితే బిగ్ బాస్ సీజన్ 7లో తను ఒక సూపర్ డూపర్ ఫైర్ బ్రాండ్ లాగా అడుగుపెట్టింది. అటు శివాజీని, ఇటు స్టార్ మా సీరియల్ బ్యాచ్ అన్న ఒక ట్యాగ్‌ని, అలాగే తన యాటిట్యూడ్‌ని వీటన్నిటిని క్యారీ చేస్తూ శోభా శెట్టి చాలా ముందుగానే లాగించింది. కానీ ఇక తన పర్సనల్ లైఫ్ విషయంలోకొస్తే చాలా రీసెంట్‌గా తను కార్తీక దీపం సీరియల్‌లో నటించే మన ఆదిత్య, అదేనండి మన యశ్వంత్‌ని తను ప్రేమించి పెళ్లి చేసుకోబోతోంది. అయితే వీళ్ళిద్దరికీ సంబంధించిన ఎంగేజ్‌మెంట్ కూడా చాలా రీసెంట్‌గా జరిగింది. ఇక పెళ్లికి ముందు తన డ్రీమ్ హోమ్‌లో గృహప్రవేశానికి సిద్ధమయ్యారు ఈ నూతన కాబోయే జంట. అయితే గృహప్రవేశం సమయంలో ఒక షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. కరెక్ట్‌గా గృహప్రవేశం స్టార్ట్ అయ్యి పీటల మీద కూర్చునేసరికి అనుకోకుండా శోభా శెట్టి పీరియడ్స్ వచ్చాయి. పీరియడ్స్ రావడంతో తను చాలా బాధపడింది. అయితే ఎప్పటినుంచో యశ్వంత్ అలాగే మోనిత అంటే మన శోభా శెట్టి ఇద్దరూ కలిసి చేసుకుందాం అనుకున్నారు గృహప్రవేశాన్ని. కానీ తను పీరియడ్స్ రావటం వల్ల ఇక తను పక్కకెళ్ళిపోతే ఇరువురి పెద్దలు అంటే అటు శోభా శెట్టి వాళ్ళ అమ్మ, నాన్న, అలాగే ఇటు యశ్వంత్ వాళ్ళ మదర్ ఇద్దరు కలిసి కూర్చుని గృహప్రవేశ కార్యక్రమాన్ని ముగించారు. అయితే ఈ విషయంలో యశ్వంత్ చాలా డిసప్పాయింట్ అయ్యాడట. చేసుకోక చేసుకోక చేసుకుంటున్నాం. చాలా కష్టపడి ఇల్లు కొనుక్కున్నాం. ఈ సమయంలో నువ్వు కూడా నా పక్కన ఉండుంటే బావుండేది. కొన్ని కొన్ని పరిస్థితులు మనకి అనుకూలించవు కదా అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు. అయితే ఒక్కొక్కసారి పెళ్లిలో, ఫంక్షన్స్‌లో ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కదా స్త్రీలకి. అటువంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటే బావుంటుంది దేవుడా అంటూ శోభ కూడా రీసెంట్‌గా రిలీజ్ అయిన యూట్యూబ్ ఛానెల్‌లో పేర్కొంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.